హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు సింపుల్గా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రైస్ కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయటను పెట్టుకుంటే 2-3 డేస్ వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 6 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. హ్యాపీగా తినేయచ్చు. సో లేట్ చేయకుండా ఈ కొబ్బరి పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కారానికి తగినట్టు 100 గ్రామ్స్ ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు, ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇంతేనండి, కొబ్బరి పచ్చడి చాలా సింపుల్గా చేసేయచ్చు, ఎక్కువ టైం పట్టదు. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి పచ్చడిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పోపు పెట్టుకోవాలండి. టిఫిన్లోకి చేసి పెట్టుకుంటే రైస్ కూడా తినేయచ్చండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని కొబ్బరి పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొబ్బరి పచ్చడి ఇలా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.